Hello hi, welcome to Bhargavi's ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు నా వీడియోలో ఏంటి అంటే కిచెన్ ఐటమ్స్ అన్నమాట. ఒక వెజిటబుల్ cutting board and knives set పెట్టుకున్నాను. వెజిటబుల్ కటింగ్ బోర్డ్ పెట్టుకోవడానికి రీజన్ ఏంటంటే ఒక్కొక్కసారి స్టీల్ ప్లేట్లు, ఒక్కొక్కసారి ఫైబర్ ప్లేట్లు, ఒక్కొక్కసారి ఈ చెక్క కనిపించకపోతే ఏది దొరికితే దాని మీద కటింగ్స్ చేసేస్తూ ఉంటాం. ఆడవాళ్ళం అనేది సహజంగా మనం చేసే చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ అవి. సో ఏంటి అంటే మన హెల్త్ కూడా మనకి ఇంపార్టెంట్ కదా, దానిని దృష్టిలో పెట్టుకొని చెక్కదే ప్రిఫర్ చేయండి. ఆల్మోస్ట్ చెక్కదే బెటర్. స్టీల్ది చేయొచ్చు. స్టీల్ది ఎక్కువగా వాడడం వల్ల ఏమవుతుందంటే నైఫ్లు అనేవి తొందరగా పదును పోతాయి. దానికి మళ్ళీ మళ్ళీ పదును పట్టించుకోవడానికి మనం వెళ్ళాలి రావాలి. సో అవన్నీ అవాయిడ్ చేసుకొని హెల్తీగా ఉండాలి అంటే ఈ చెక్కవి మనము వెజిటబుల్ కటింగ్స్ పెట్టుకోవడమే బెటర్ అనేది నా ఒపీనియను. సో ఇది నేను ఆర్డర్ పెట్టుకున్నది కొంచెం డిఫరెంట్ ఉంది, రెగ్యులర్ వెజిటబుల్ కటింగ్ బోర్డ్ లాగా కాదు. చూపిస్తాను ఇది నాకు ఎందుకు నచ్చింది, దీనినే నేను ఎందుకు ఆర్డర్ పెట్టుకున్నాను అంటే మీకు చూపిస్తాను ఇప్పుడు. Because అందరు ఏమనుకుంటారు, కటింగ్ బోర్డ్ అనగానే ప్లెయిన్ వచ్చేసిద్ది అని అనుకుంటారు, కానీ ఇది అలా లేదు. చూసారా? సో ఇది అలా లేదు. ఎందుకు లేదు అని అన్నాను అంటే ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండొచ్చు. దీంట్లో కంపార్ట్మెంట్స్ ఇచ్చాడు. మనం ఏం చేస్తాం, ఆడవాళ్ళకి ఇప్పుడు వెజిటబుల్స్ కట్ చేయాలంటే కడుక్కోవడానికి ఒక బౌల్, కట్ చేసినాక పెట్టుకోవడానికి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలకు ఒక బౌల్, టమాటాలకు ఒక బౌల్, వెజిటబుల్స్ ఏమైనా పెట్టుకుంటే ఒక బౌల్ పెట్టుకోవాలి. సో కానీ దీంట్లో ఏంటి అంటే మనకి ఆల్మోస్ట్ ఎన్ని కంపార్ట్మెంట్స్ వచ్చినాయి, ఇక్కడ కటింగ్ చేసుకుంటాము. 1 2 3 4 5 6 7, 7 కంపార్ట్మెంట్స్ ఇచ్చారనమాట. సో ఇందులో గార్లిక్ కూడా మనం పెట్టేసుకోవచ్చు, అల్లం కట్ చేసుకుని పెట్టుకోవచ్చు, కరివేపాకు కట్ చేసుకొని పెట్టుకోవచ్చు, అండ్ టమాటాలు ఏవైనా. ఏంటి అంటే మనకి కొంచెం పని కూడా తగ్గుతుంది. ఈ ఒక్క చాక్ బోర్డ్ని మనము క్లీన్ చేసి పెట్టుకున్నాము అంటే మనకు ఒక 5-6 గిన్నెల క్లీనింగ్ అనే పని తగ్గుతుంది అనమాట. సో ఇది నేను ఓపెన్ చేసి ఈ కవర్ కూడా రివీల్ చేసి మీకు చూపిస్తాను, ఓకేనా? చేసేసి సో ఇది సో కవర్ తీసేస్తే ఇదనమాట అవుట్లుక్ అనేది ఇలా ఉంది. చాలా బరువు ఉంది. అండ్ ఇది ఇంకొకటి ఏంటంటే టేక్ వుడ్ అని కూడా వాళ్ళు మెన్షన్ చేశారు. అఫ్ కోర్స్ మనకి ఇది ఏ వుడ్ అని అనేది మనం కంటితో చూసి కొన్ని చెప్పలేము. వాళ్ళు చూసిన దానిని బట్టి, వాళ్ళు చెప్పిన రివ్యూస్ని బట్టి ఇది టేక్ వుడ్ అని వాళ్ళు మెన్షన్ చేయడము, రివ్యూస్లో చెప్పడము. చెక్క స్మెల్ అయితే ఇట్లా పర్ఫెక్ట్ వస్తుంది అనమాట. అసలు చెక్క క్వాలిటీ అని అనేది మనకి అసలు మంచిగా ఉంది. అసలుకి ఇది ప్యూర్ అన్నని మాత్రం అర్థమవుతుంది, స్మెల్ని బట్టి మాత్రం ప్యూర్ అని మాత్రం అర్థమవుతుంది. సో ఆడవాళ్ళు ఎవరైనా కానీ కొంచెం ఆల్మోస్ట్ నావి అన్నీ చాలా సింపులే ఉంటాయండి, రెసిపీస్ కానీ పనులు కానీ. అఫ్కోర్స్ మీరు లేజీ అని అనుకోవచ్చు, లేజీ కాదు, లేజీ వాళ్ళు కూడా కొన్ని స్మార్ట్ వర్క్స్ చేసుకుంటారు. అందులో the best మా అబ్బాయి. ఇది ఫన్నీ కాదు, వాడికి ఏదైనా ఒక పని అప్పచెప్పాము అని అంటే దాన్ని స్మార్ట్గా ఎలా చేయాలనేది ఆలోచిస్తాడు. అఫ్కోర్స్ అది వేరే విషయం అనుకోండి. ఆల్మోస్ట్ నేను నా హెల్త్ ఇష్యూస్ వల్ల ఏంటి అంటే తొందరగా కమ్మగా ఉండే వంటకాలే చూస్ చేసుకుంటాను. ఆ చూస్ చేసుకునే వంటకాలలో కూడా హెల్దీగా ఏవైతే మనకి కావాల్సిన ప్రోటీన్స్ కానీ, కార్బ్స్ కానీ, న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నవి కానీ తినే కొంచెమైనా అలా ఉండేలాగానే చూసుకుంటాను. మీకు కావాలంటే చిన్న చిన్న రెసిపీస్ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను, చూద్దాం అది ఏమవుతుందో అది నెక్స్ట్ సెషన్. ఈ సెషన్కి వచ్చేసేపటికి సో ఇదన్నమాట. ఇక్కడ మనం కట్ చేసి పెట్టుకొని ఇందులో మనకు కావాల్సిన వెజిటబుల్స్ స్టోర్ చేసి పెట్టుకున్నాము అంటే కథం, మనకి ఒక్క వస్తువు మనకు 5-6 గిన్నెలు కడిగించే పనిని తగ్గించేసిద్ది అనమాట. ఓకేనా? ఇది ఈ chalk board review. Next knifes అనమాట. నైఫ్స్ కూడా ఆర్డర్ పెట్టుకున్నాను, నైఫ్ వీడియో కూడా చూపిస్తాను ఇందులోనే కంటిన్యూషన్, ఎందుకంటే ఇవి రెండు మనకి యూజ్ అయ్యేవి. సో ఇదనమాట. ఒకవేళ మీకు నచ్చితే ఈ కార్డ్బోర్డ్ కూడా ఇది ఎట్లా పెట్టుకోవాలి అని అంటే దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అమెజాన్లో పెట్టుకున్నాను, సో మీకు నీడ్ అని అనిపిస్తే అందులో ఒకసారి చెక్ చేయండి. ఇవి ఏంటి అంటే నైఫ్లు అనమాట. క్యాండీ గాడికి షెఫ్ అవ్వడం అంటే బాగా ఇష్టం కదా, సో కటింగ్ సెక్షన్ అనేది వాడికి అప్పచెప్దాం అనుకుంటున్నా. ఇప్పటి నుంచే స్కిల్స్ కూడా కొన్ని నేర్చుకుంటాడు కదా. యాక్చువల్గా ఈ నైఫ్ది సెట్ మాత్రం పెట్టడానికి రీజన్ వాడి ఇంట్రెస్టే, because వాడికి షెఫ్ అవ్వాలని బాగా కోరిక ఉంది. సో ఎంకరేజ్ చేద్దాము కొంచెం, అప్పుడప్పుడు చేస్తాడు వాడు నాకు హెల్ప్, అది యూజ్ అవుద్ది అని చెప్పి పెట్టిన. చూపిస్తాను మీకు. సో 3 సెట్స్ అన్నమాట, 3 నైఫ్ సెట్స్. వాడు ఎస్పెషల్లీ ఈ నైఫ్ కోసమే వీడి ఆర్డర్ పెట్టమని చెప్పాడు. చూడండి ఎంత బాగుంది అసలుకి, చూడడానికి చాలా క్యూట్గా ఉంది. నేను ఏదో అనుకున్నాను కానీ వావ్, వాడి సెలెక్షన్ సూపర్ అన్నమాట, చాలా బాగుంది. వాడు అసలు నైఫ్ అనగానే ఎందుకో అనుకున్నాను కానీ ఎందుకురా నీకు అవసరమా ఇప్పుడే చదువుకో ఫస్ట్ అన్నాను కానీ, బట్ వాడికి ఇవి చూసినాక అర్థమైందండి వాడు నిజంగానే షెఫ్ అవ్వాలనుకుంటున్నాడేమో మేబీ. అసలు బాగున్నాయి, నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు కామన్గా తెలిసిన నైఫ్ ఇది ఒకటే, నాకు దీంతోనే వచ్చు. బట్ వాడు ఇవి పెట్టమని అంటే ఏంటో అనుకున్నాను. సూపర్, ఇవి క్వాలిటీ కూడా అసలు చాలా బాగుంది. ఇక కట్ చేసి చూపెట్టలేను, ఆల్మోస్ట్ ఇక వంటలు చేసేటప్పుడు ఇవే యూజ్ చేస్తాను. నేను ఇది యూజ్ చేయలేకపోవచ్చు, నాకు దీన్ని చూస్తేనే భయం వేస్తుంది. బట్ నా కెపాసిటీ మాత్రం ఇవి రెండు మ్యాక్స్ యూజ్ చేస్తాను. ఇది మాత్రం దీంతో ఏమైనా కటింగ్స్ వచ్చినాయి అంటే అది వాడు చేశాడని అర్థం అనమాట. వెజిటబుల్స్ ఏవి కటింగ్ చేసినా వాడు ఇదే. సో చూడాలి వాడు దీంతో ఏమేం ప్రయోగాలు చేస్తాడో, నా బుర్ర ఎలా తెంచుతాడో చూడాలి. సో ఇది ఏంటి అంటే ఇంక ఈ రోజు నా వీడియోలో వచ్చిన కంటెంట్ ఏంటి అంటే ఇంతే, ఈ చాక్ బోర్డ్, వెజిటబుల్ కట్టర్ ఒకటి అండ్ ఈ 3 నైఫ్స్ ఒకటి అనమాట. సో వీటిది లింక్ కానీ నేను డిస్క్రిప్షన్లో కానీ కామెంట్లో కానీ రెండిట్లోనూ పెడతాను. ఎక్కడ మీకు కంఫర్ట్గా ఉంటే అక్కడి నుంచి ఒకసారి వెళ్ళి ఈ ప్రోడక్ట్ని చూడండి, మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఇవి అన్ని తక్కువ బడ్జెట్లోనేనండి, బాగా వేలకు వేలైతే కాదు, చాలా లో బడ్జెట్లో మనకి మనం ఎఫోర్డ్ చేసే ప్రైస్లోనే పెడుతున్నాను. సో ఓకేనా, ఇది నా ఈరోజు video. Thank you for watching. Please subscribe and like. And వీడియోని కొంచెం లాంగ్ వరకు చూడండి. అలా చూసి మీరు ఏదైనా కామెంట్ పెడితేనే కదా నాకు మీరు చూస్తున్నారు అని చెప్పి అనిపించి, ఓకే మనం ఇచ్చేది చెప్పేది ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది అని. సో ఓకేనా, thank you for watching.